సోదరి సోదరుమణులకు అందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ మధ్యకాలంలో శ్రీ గరికపాటి వారు చాలా విషయాలు మాట్లాడుతూ ఉన్నారు. ఆయన మొదటి నుంచి ప్రవచనకర్త అని చెప్పేసి ఆయనకు కేంద్ర ప్రభుత్వం అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఈ అవార్డుల వల్లే అవాకులు చవాకులు కూడా విసురుతూ ప్రజల్లో ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. మరి అంతకుముందు కూడా ఆయన ఆడుతున్నటువంటి అసందర్భమైనటువంటి మాటలు ఏంటంటే, వాళ్ళ ఇంటి పాయఖానాలు తొడవడానికి వచ్చినటువంటి వ్యక్తికి మోటార్ సైకిల్ మీద వచ్చాడని చెప్పేసి కొంత హేళనగా మాట్లాడాడు. తన భార్య కూడా వాడు కారు ఉన్నదనేసరికి నీ కారు ఎందుకు అన్నట్టు హేళనగా మాట్లాడారు. అంటే ఇది సహించలేని గుణం. మరి నిన్నైతే ఏకంగా ప్రధానమంత్రి గారిని పొగుడుతూ ఉన్నారు. ఆయన పదిహేను రోజులు విదేశీ పర్యటనలో దసరా ఉత్సవ సంబరాల సందర్భంగా ఆయన కేవలం నిమ్మనీళ్ళు తాగి ఆయన భక్తి భావాన్ని చాటుకున్నాడు, ఆయన నిగ్రహించుకున్నాడు. అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయ వంటకాలను కానీ దేన్ని ముట్టుకోలేదు. అది నిజమైనటువంటి హిందుత్వం అని చెప్పేసుకొని చాలా పొగడ్తలతో ముంచేశారు. నేను ఒకటే అడుగుతున్నాను గరికపాటి వారు, హిందువులు అంటే మనుషులేనా? మిగతా ఉన్న వాళ్ళు మనుషులు కారా? మరి ఇంకెవరికి భక్తి భావాలు లేవా? అసలు ఒకటి వాస్తవం మీరు గ్రహించాలి. అన్ని శాస్త్రాలు అన్ని విషయాలు తెలిసినటువంటి మీరు తింటే ఏం అపవిత్రం అవుతుంది, తినకపోతే ఏ పవిత్రత వస్తుందో మీరు దాన్ని నిరూపించగలగాలి. నేను ఛాలెంజ్ చేసి అడుగుతున్నాను, నిరూపించగలరా? తినిన దానిలో ఏమి లేదండి. తెల్లారితే పైరు భూమికి వెళ్ళి విడిచిపెడతాం. అలాగని చెప్పేసి దాన్ని కంట్రోల్ చేసుకున్నంత మాత్రాన వచ్చే పుణ్యం పుణ్యాలు ఏమీ లేవు. కానీ ప్రతిదీ కూడా మన నోట్లో వచ్చే వచ్చిన ప్రతి మాట కూడా అపవిత్రము. మన లోపాల్లో మన లోపల నుంచి వచ్చిన ప్రతి హృదయాంతరంగాల నుంచి వచ్చినటువంటి ప్రతి మాట కూడా పవిత్రత అపవిత్రత ఈ రెండింటికే సంబంధం తప్ప తినితే తినిన దానివల్ల అక్కడ ఏది పవిత్రత వచ్చింది లేదు, తినకుండా ఉంటే తెచ్చింది ఏమీ లేదని చెప్పి ఈ సందర్భంగా నేను మరి గరికపాటి వారికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఈ విషయం ఆలోచించాలి. మరి ఖచ్చితంగా ఎట్టు పరిస్థితులను కూడా తినే ప్రతిదీ కూడాను తెల్లవారితే బహిర్భూమికలు విడిచిపెడతామన్నది ప్రజలు గమనించాలి. అందులో అపవిత్రత ఏమీ లేదు. కనుక ఈ రకమైనటువంటి ఈ సందర్భంలో అందరూ సమానమే, అందరూ మనుషులే. హిందువులు కానీ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ ఎవరైనా సరే ఈ దేశ లౌకిక దేశం కాబట్టి లౌకిక తత్వం కలిగి ఉండి అందరం కలిసి ఐకమత్యంగా జీవించేటప్పుడే అది ప్రజాస్వామ్యం అవుతుంది, రాజ్యాంగం అవుతుంది. మన